హలో అండి. నేను మంగళ్యలో కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి? అవి నాకెలా ఉన్నాయి? చూసేద్దామా మరి? ఈ డ్రెస్సులు నేను ఇప్పుడు తీసుకోలేదండి. 1 మంత్ బ్యాక్ తీసుకున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా! ఎప్పుడో తీసుకుంటాను, ఎప్పుడో వేసుకుంటానని. అట్లా ఉంటది నాతోని. నేను ఫస్ట్ వేసుకున్న light pink colour dress 300, just 300 rupees. ఇప్పుడు చూపిస్తున్న బ్లూ కలర్ కూడా 300 రూపీస్. ఎట్లయినా ఇప్పుడు వేసుకునేదే అని చెప్పేసి పొద్దున ట్యాగ్ తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ పైన లైట్ ఎల్లో గోల్డిష్ ఫ్లవర్ ఉంటది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఇది 3 పీస్కి 1200, అంటే మనకి 400 పడుతుంది. ఇది కూడా చాలా బాగుంది. నాకు బట్టలు అంటే చాలా ఇష్టం, కానీ అవి తక్కువ రేట్లో ఉండాలి. నెక్స్ట్ ఈ టాప్ గ్రీన్ కలర్ పైన రెడ్ గోల్డ్ ఫ్లవర్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంది. కాకపోతే కాస్ట్ ఎక్కువ పడినట్టు అనిపించింది. ఎందుకు అంత నచ్చినట్టు అనిపించలేదు. మీరు చెప్పండి ఎలా ఉందో, బాగుందా బాగాలేదా? నెక్స్ట్ ఇదైతే అసలు I love it అబ్బా! ఎంత బాగుందంటే నేనున్న సైడ్ అయితే ఇటువంటివి దొరకవు ఈ కాస్ట్లో. చాలా బాగుంది. ఇట్లా పూసలు వచ్చినాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ బాగుంది. ఇంకా ఇది స్కర్ట్స్ దగ్గర కూడా చాలా బాగుంది, స్టిఫ్గా ఉంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చింది. దీని మీదికి రామా గ్రీన్ వేస్తే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, 500. చున్నీస్ అయితే నేను ఖచ్చితంగా వేసుకుంటాను. నెక్స్ట్ వైట్ పైన గ్రే కలర్, ఇది కూడా చాలా బాగుంది. స్టైలిష్ అనిపించింది నాకు. ఇంకా దీనికి కూడా హ్యాండ్స్ వచ్చినాయి. నేను ప్యాంటు చున్నీ విడిగా తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది 700 రూపీస్. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాషాయం కలర్. ఇది నా బర్త్డేకి వేసుకుందాం అనుకుంటున్నాను. నా బర్త్డే నవంబర్ 26. ఆ రోజు వేసుకుంటానో లేదో చూద్దాము. ఎలా ఉన్నాయి నా డ్రెస్సెస్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.